హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం కాకినాడ లోవలక్ష్మి హ్యాండ్లూమ్ నుండి ఇప్పుడు మార్కెట్లో మంచి ట్రెండింగ్లో ఉన్న ప్లెయిన్ శారీస్ విత్ బ్లౌజు, బెనారసీ పట్టు శారీస్, ఉప్పాడ పట్టు శారీస్, క్రషింగ్ శారీస్, ఇలా ఆల్ మోడల్స్ లేట్ చేయకుండా చూద్దాం. మనం చూస్తున్న ఈ Banarasi georgette soft silk sarees semi జార్జెట్తో fine quality zari వీవింగ్తో బ్యూటిఫుల్ జాల్ వీవింగ్ అండ్ జరీ వీవింగ్ బార్డర్తో విత్ బ్రొకెట్ బ్లౌజ్తో ఈ శారీస్ వచ్చాయండి. ఈ శారీస్లో మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మంచి బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. వీరి ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది అండ్ వీరి address, WhatsApp group link description బాక్స్లో ఇచ్చాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. మనం చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి dola silk printed light weight saree with beautiful designer బార్డర్తో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్స్లో వచ్చినాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు plus shipping. Black and white combination ఇష్టపడిన వారు ఉండరండి. మంచి డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ లైట్ వెయిట్గా వచ్చింది. Phone number, saree cost screen పై స్క్రోల్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే శారీస్ ఆర్డర్ చేయండి. ఈ సాఫ్ట్ మోస్ క్రేప్ శారీ వచ్చేసి సింగిల్ కలర్ అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు ఈ కలర్ మంచి ఫ్యాషన్ నడుస్తుందండి. ఈ శారీ వెయిట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయలు ప్లస్ షిప్పింగ్. మనం చూస్తున్న ఈ శారీస్ ఉప్పాడ పట్టు ఫోర్ హండ్రెడ్ కడ్డీ బార్డర్తో రిచ్ పళ్ళుతో శారీ అంతా కూడా బుటాతో ఒక్కొక్క శారీ ఒక్కొక్క బుటా డిజైన్తో అయితే వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది అండ్ డిజైన్ కూడా మారుతుంటుంది శారీ శారీకి. పళ్ళు ఏదైతే వచ్చిందో అదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ చేయించుకుంటే చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఉప్పాడ పట్టు శారీ వచ్చేసి కాస్ట్ మూడు వేల తొమ్మిది వందలు ప్లస్ షిప్పింగ్. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి మస్లిన్ కాటన్ ప్రింటెడ్ శారీస్ అండి. ఈ శారీస్కి బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది అండ్ బ్లౌజ్కి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. శారీకి జరీ బోర్డర్తో బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల ఎనభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మనం చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి Banarasi warm silk soft fabric antique zari weaving contrast jacquard rich పళ్ళు అండ్ బార్డర్తో జకార్డ్ బ్లౌజ్తో వచ్చిన ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే అండి. ఈ శారీస్లో సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ మోడల్ వచ్చేసి రీసెంట్గా జాన్వీ కపూర్ కట్టిన మోడల్ అండి. Soft tissue latest trending border with lace బార్డర్తో బ్యూటిఫుల్ గుడ్ ఫ్యాబ్రిక్తో విత్ ప్లెయిన్ బ్లౌజ్తో సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఈ sarees soft dola silk విత్ కంచి బార్డర్తో అండ్ బార్డర్ పైన ఫ్లవర్ డిజైన్ బార్డర్తో కాంట్రాస్ట్ బ్లౌజ్తో వచ్చిన ఈ శారీస్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల ముప్పై రూపాయలు ప్లస్ షిప్పింగ్. మనం చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ క్రషింగ్ వస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. ఈ శారీస్ కలర్స్ సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రింటెడ్ వస్తుందండి బార్డర్ అంతా కూడా, అండ్ పళ్ళు కూడా ప్రింటెడ్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. ఇవన్నీ కూడా కౌ ప్యాటర్న్ అని, ఎలిఫెంట్ ప్యాటర్న్ అని ఇలా ప్యాటర్న్లో మంచి డిజైన్స్ వచ్చాయండి. ఈ కాస్ట్ వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ వస్తుందండి. ఈ sarees Banarasi kora organza silk sarees, water zari వీవింగ్తో, స్ట్రైప్ లైన్స్తో, డిజైనరీ ప్యూర్ జరీ వీవింగ్తో, కాంట్రాస్ట్ బార్డర్తో అండ్ సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చిన ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి pure organza kora silk sarees, pure quality వస్తుందండి ఈ శారీస్. ఈ sarees Banarasi handloom tissue embroidery sarees అండి. ఫ్లవర్స్ డిజైన్ తోటి ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది శారీ అంతా కూడా. కింద సైడ్ వచ్చేసి టెన్ ఇంచ్ బార్డర్ వచ్చిందండి. పైన సైడ్ వచ్చేసి త్రీ ఇంచ్ బార్డర్ వస్తుంది. విత్ బోత్ సైడ్ కూడా లేస్ వర్క్తో అయితే వస్తుందండి. న్యూ మోడల్ లేస్ వర్క్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీస్ వచ్చేసి ఇప్పుడు మంచి ట్రెండ్ అవుతున్న జిమ్మీ ఛౌ silk premium sarees, border pure jerkin handicraft lace బార్డర్తో విత్ రన్నింగ్ బ్లౌజ్తో హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియం క్వాలిటీతో వచ్చిన ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఈ sarees dola silk with digital print flower డిజైన్తో సాఫ్ట్ జరీ బార్డర్తో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్తో వచ్చిన ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ప్లస్ షిప్పింగ్. మనం చూస్తున్న ఈ శారీ వచ్చేసి బెనారసీ టిష్యూ సిల్క్ శారీ అండి. ఫైన్ క్వాలిటీ జరీతో నేసిన ఈ శారీ బార్డర్ వచ్చేసి డబుల్ వీవింగ్ బార్డర్తో నేసారండి. శారీ అంతా కూడా ఫ్లవర్స్ వీవింగ్తో వస్తుంది అండ్ మామిడి పిందెల వీవింగ్ కూడా వస్తుందండి. శారీ అంతా కూడా టూ సైడ్స్ లేస్తో వచ్చిన ఈ శారీ కాస్ట్ వచ్చేసి పదిహేను వందల నలభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అలాగే వీరి ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో పూర్తి Address, ఫోన్ నెంబర్ ఇచ్చాను. మీకు వీటిలో ఏ శారీ నచ్చినా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.